హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Prasads Fashion. So ఈరోజు రెడ్ టేప్ నుంచి మరో స్నీకర్స్ని ఆర్డర్ చేసేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇమేజ్లో అదే. సో రీసెంట్గా ఆల్రెడీ రెడ్ టేప్లో ఒకటి తీసుకున్నాం కదా, అదైతే క్వాలిటీ చాలా బాగా నచ్చింది. క్వాలిటీ, కంఫర్ట్ అన్నీ చాలా బాగున్నాయి ఆ ప్రైస్లో. సో ఇది కూడా చాలా మంచి ప్రైస్లో తీసుకున్నా, థౌజండ్ సెవెంటీ నైన్ రూపీస్కి ఏమో వచ్చింది. యాక్చువల్ ప్రైస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ ఎంతో ఉంది, కాకపోతే కార్ట్లో పెట్టిన తర్వాత థౌజండ్ సెవెంటీ నైన్ రూపీస్కి ప్రైస్ డ్రాప్ అయినట్టు నోటిఫికేషన్ వచ్చింది. సో క్వాలిటీ బాగుంది కదా ఆ బ్రాండ్లో అని చెప్పేసి ఆర్డర్ చేసేసాను ఇది కూడా. సో ఇమేజ్లో చూస్తున్నారు కదా, అదే డిజైన్ అనమాట, కలర్ కూడా. సో మనకి రియల్గా అన్బాక్స్ చేసి చెక్ చేద్దాం, మరి అది బాగుంది, ఇది ఎలా ఉంది అనేది కూడా చూద్దాం, ఓకేనా? కంఫర్ట్ అలాగే క్వాలిటీ అన్నీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇప్పుడైతే అన్బాక్స్ చేద్దాం, ఓకే, let's start. వేరే ప్రోడక్ట్స్ అయితే అన్బాక్స్ చేసే ముందు క్వాలిటీ ఎలా ఉంటుందో అనే భయంతో ఎగ్జైటింగ్గా అన్బాక్స్ చేయాలి అన్నట్టు ఉండేది ఫీలింగ్. కానీ రెడ్ టేప్ కదా, బాగానే ఉంటుంది అనే నమ్మకంతో అన్బాక్స్ చేయాలి అనిపిస్తుంది అనమాట. సో బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. సో క్వాలిటీ గురించి అయితే ఎలాంటి డౌట్ లేదు, కానీ ఏదో ఇది ఒక రకమైన ఎగ్జైట్మెంట్, క్వాలిటీతో పాటు అది లుక్ ఎలా ఉంటుంది అని చూడాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అదొక మంచి అవుట్ఫిట్ మీద వేసుకున్నప్పుడు మొత్తం టోటల్ అవుట్ఫిట్టే హైలైట్ అయిపోద్ది కదా, అందుకే షూ అంటే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్. ఓకే, మరి చూడండి బాక్స్ లాస్ట్ టైంది ఇప్పటికి కొంచెం డిఫరెంట్ ఉంది కలర్స్లో. చూడండి బ్లాక్ కలర్లో ఒక ప్రీమియం లుక్ ఇస్తుంది అనమాట. బాక్స్ కూడా చాలా బాగుంది. Okay, let's unbox. Okay, ఇది ఇదిగోండి ఫైనల్లీ మన షూ తీసేద్దాం బయటికి. వైట్ అండ్ గ్రే కాంబినేషన్, లోపల చూడండి గ్రీన్ కలర్లో లోపల ఉంది. సో ఇప్పుడైతే మనం బయటికి వచ్చేసినాయి కదా, చూడండి చెప్పా కదా క్వాలిటీ అయితే తెలిసిపోతుంది ఆ టచ్లోనే. సో చూడండి ఫైనల్గా మనకి షూ అయితే లుక్ చూడండి, ఇదేదో ఒక సిల్వర్ ప్లేట్ లాగా అనిపిస్తుంది. ఇక చూడండి ఆ లైట్ పడితే మెరుస్తుంది అనమాట. సో ఈ స్ట్రాప్ అయితే చాలా బాగుంది. చూడండి ఫస్ట్ ఇంప్రెషన్ అయితే మీకు ఎలా అనిపిస్తుంది అనేది చూ చూడండి, ఫీల్ అవ్వండి ఫస్ట్ ఇంప్రెషన్ని, మీ చేతిలోనే ఉన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం వేసుకుని చెప్పా కదా, మనం అన్బాక్స్ చేసేసిన మరుక్షణం వీటిని ఎప్పుడెప్పుడు వేసేసుకుందామా అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే మనం వేసుకుని కంఫర్ట్, వాకింగ్ కంఫర్ట్ ఎలా ఉంది ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం, ఓకేనా?
సో మనం షూ తీసుకుని బయటకు వచ్చేసాం మన ఫేవరెట్ ప్లేస్కి. ఇప్పుడు వేసుకుంటేనే కదా మనకి కంఫర్ట్ ఆ ఫీల్ అనేది తెలుస్తుంది. సో వేసుకొని క్వాలిటీ, కంఫర్ట్, లుక్ గురించి చూస్తూ మనం మాట్లాడుకోవచ్చు, ఓకేనా? వేసుకుందాం ఇప్పుడు, let's start.
సో లుక్ చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. లుక్ తర్వాత కంఫర్ట్ విషయానికి వస్తే ఇప్పుడు మాత్రం కంఫర్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ ఇన్సైడ్ అనేది ఫోమ్ లేయర్ ఇచ్చాడు. ఆ ఫోమ్ లేయర్ ఏదైతే ఉందో అది చాలా తిన్ ఇచ్చాడు అనమాట. సో ఇప్పుడు మనం ఇలా స్టెప్ వేస్తుంటే లోపల చాలా మెత్తగా ఉండి కంఫర్ట్ అయితే ఆ పాదానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. కంఫర్ట్ విషయానికి వస్తే మాత్రం నో కాంప్రమైజ్ అనమాట. అంటే ఇప్పుడు నేను స్టార్టింగ్ చేసినప్పుడు పదిహేడు వందల యాభై రూపాయలు ఉంది కదా, సో పదిహేడు వందల యాభై రూపాయలు కూడా వర్తి అన్నట్టు ఉందన్నమాట. కంఫర్ట్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది నడుస్తుంటే. సో మనకి లుక్ వైజ్ కూడా మీరు చూసారు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి మెటీరియల్ విషయానికి వస్తే అప్పర్ లేయర్ అనేది పియు పియు యూస్ చేశారు. అండ్ కింద సోల్ అయితే మనకి థర్మోప్లాస్టిక్. అండ్ కొంచెం ఆ టంగ్ ఉంది కదా, అదైతే మనకి మెస్ యూస్ చేశాడు. సో క్వాలిటీ అయితే ఆ షూ అనేది కొంచెం వెయిట్గా ఉండి ప్రీమియం లుక్లో చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. మీరు చూసారు కదా, మనం నడుస్తుంటే కాన్ఫిడెన్స్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. సో థౌజండ్ రూపీస్కే వచ్చింది కాబట్టి నాకైతే ఇంకా ఫుల్లీ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అనమాట. సో వెయ్యి రూపాయలకి వచ్చిన క్వాలిటీలా లేదు, చాలా హై క్వాలిటీగా మనకు ఉందన్నమాట. సో ప్రమోషన్ ఏం కాదు, నా ఓన్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో నేను ఆల్రెడీ ఇప్పుడు షూ వేసుకునే ఉన్నాను కదా, నిజంగా చాలా బాగుంది, అంటే మెత్తగా ఉంది. సో ఇలాంటివి యూస్ చేసిన తర్వాత మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వస్తాయి కదా, సో అవి చూడడానికి అయితే బాగానే ఉంటాయి కానీ కంఫర్ట్ అయితే మాత్రం చాలా మిస్ అవుద్ది అందులో. సో ఇవి వాడిన తర్వాత అది వాడితే మనకి చాలా అన్కంఫర్ట్ అనిపిస్తాయి ఆ స్నీకర్స్ అయితే మాత్రం. సో మనకి సెవెన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా పెట్టే బదులు రెడ్ టేప్ అయితే మనకి మంచి డిస్కౌంట్స్ వస్తున్నాయి. సో థౌజండ్ సెవెంటీ రూపీస్ అంటే చాలా మంచి ప్రైస్ అది. ఆ ప్రైస్లో ఈ షూ రావడం చాలా సూపర్ అనమాట. సో రెడ్ టేప్ సజెస్ట్ చేయొచ్చు, ఆ షూ తీసుకోవచ్చు, తీసుకోమని. సో అయితే ఇది లాస్ట్ టైం తీసుకున్న షూ కంటే కూడా లోపల ఆ లేయర్ అనేది ఫోమ్ ఫోమ్ లేయర్ అనేది చాలా తిన్నుంది, చాలా మెత్తగా ఉంది అనమాట, బాగుంది. సో ఇది మరి ఇవాళ మన షూ రివ్యూ రెడ్ టేప్ నుంచి white sneakers, white and grey combination. Look కూడా మనకి బాగుంది, మీరు చూసారు కదా ఇందాక. సో లుక్ వైజ్ కూడా మనకి ఇంకా మంచి మంచి అవుట్ఫిట్స్ మీకు వేస్తే ఇంకా బాగుంటుంది, అదిరిపోద్ది. సో ఇదని కాదు, రెడ్ టేప్ నుంచి ఆ ప్రైస్ రేంజ్లో మీకు నచ్చిన కలర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కంఫర్ట్ క్వాలిటీ బాగుంది కాబట్టి, అంటే మన దగ్గర ఉన్న అవుట్ఫిట్ మనం ప్లాన్ చేసుకున్న అవుట్ఫిట్కి మ్యాచ్ అయ్యే విధంగా మనం కలర్ని సెలెక్ట్ చేసుకోవాలి కదా స్నీకర్స్ అనేవి. సో చూడొచ్చు మీరు, ఇది నచ్చితే ఇదే తీసుకోవచ్చు. మనకి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో ఈ ఫుల్ రివ్యూ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఆ ప్రైస్ మీరు అఫోర్డ్ చేయగలుగుతారంటే పెట్టుకోవచ్చు. ఒక మంచి షూ నిజంగా అయితే ఆ థౌజండ్ రూపీస్కి ఫుల్లీ న్యాయం చేస్తుంది. సో ఇది మరి మీరు ఇంకా ఏమైనా కొనాలని ప్లాన్ చేసినట్లయితే ఆన్లైన్లో అదేంటనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనం అది కొని రివ్యూ చేయడానికి ట్రై చేద్దాం. అప్పుడు మీకు ఒక ఒపీనియన్కి రావడానికి బాగుంటుంది. మీరు మొత్తం చూడొచ్చు, దాని అది ఎలా ఉంది, క్వాలిటీ, కంఫర్ట్, లుక్ ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు అనమాట. సో కామెంట్ చేయండి. సో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching guys. Have a nice day. Bye bye. Jai Hind.